రాష్ట్ర వైసీపీ పార్టీ ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కడప జిల్లా రాయచోటి మండలం సంబనపల్లిలో వీధి సమావేశాలకు ప్రజాపోరు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన బీజేపీ మహిళా మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యురాలు ఎం నిషీధరాజు, సాయి లోకేష్ అభివృద్ధి నిరోధక వైసీపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రజాపోరు కార్యక్రమంలో పాల్గొన్నారు. నిషీధరాజు మాట్లాడుతూ సంబనపల్లి జగనన్న లేఅవుట్లు మోటకట్ల గ్రామంలో వేయడం జరిగిందన్నారు. ఈ గ్రామంలో 180 బిట్లు వేయగా అందులో గ్రామ ప్రజలకు 80 బిట్లు కేటాయించారన్నారు. మిగతా బిట్లన్నీ బయట వ్యక్తులకు అమ్మడం జరిగిందని స్థానిక నాయకులు చెప్పారన్నారు. కానీ రెవెన్యూ అధికారులు దానికి సహకరించినట్లు ప్రజలు చెబుతున్నారన్నారు. వెంటనే ఎమ్మార్వో గారు మూటకట్లలో జగనన్న కాలనీలో వేసిన లేఅవుట్లలో ఆ గ్రామ ప్రజలు ఎంతమంది ఉన్నారు, బయట వాళ్ళకి ఎంతమంది పేరుతో ఈ ఇళ్ల పట్టాలు ఇచ్చారు లాంటి అంశాలను ఎమ్మార్వో గారు పరిశీలించి బయట వ్యక్తులు ఎవరైనా హౌసింగ్ స్థలాలు తీసుకుని ఉంటే వెంటనే రద్దు చేసి స్థానికంగా ఉండే ప్రజలకు ఇవ్వవలసిందిగా బీజేపీ పార్టీ తరపు నుండి డిమాండ్ చేశారు.
మాతా కీ భారతీయ జనతా జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నా యొక్క నమస్సుమాంజలి. ఇవాళ ప్రజాపోరులో భారతదేశంలో ఏ రాష్ట్రంలో రాజకీయాలు చాలా వేడిగా ఉన్నాయి అంటే మొదట చెప్పేది మన ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో చాలా మంది మా పార్టీ గురించి చెప్తూ ఉంటారు. పార్టీ గెలుస్తుందన్నప్పుడు చాలా మంది వచ్చి